Gujjula Premender Reddy గారు దేశం కోసం, ధర్మం కోసం, మనందరి సంక్షేమం కోసం పనిచేస్తోన్న విలక్షణ రాజకీయ నేత. వరంగల్ జిల్లా దామెర గ్రామంలో మధ్యతరగతి రైతు కుటుంబంలో జన్మించి చిన్న వయస్సు నుంచే స్వయం సేవకుడిగా ఏబీవీపీ విద్యార్థి సంఘంలో అనేక కీలక బాధ్యతలు నిర్వహించారు. విద్యార్థి ఉద్యమాలకు నేతృత్వం వహించడమే కాదు, సమస్య పరిష్కారం జరిగే వరకు పోరాటమాపని ధీమంతుడు మన Premender Reddy గారు. నేషన్ ఫస్ట్, సెల్ఫ్ లాస్ట్ అని ఏబీవీపీ ఇచ్చిన పిలుపుతో పన్నెండేళ్ల పాటు స్వచ్ఛందంగా ఎలాంటి ప్రతిఫలం ఆశించకుండా తన విలువైన సమయాన్ని విద్యార్థుల్ని దేశభక్తులుగా తీర్చిదిద్దడం కోసమే అంకితమిచ్చారు. ఏబీవీపీ పూర్తి సమయ కార్యకర్తగా ఉమ్మడి నల్లగొండ, పాలమూరు విభాగ్ కార్యదర్శిగా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కార్యదర్శిగా, అనంతరం రాష్ట్ర యువమోర్చా అధ్యక్షుడిగా, ఖమ్మం, నల్లగొండ జిల్లాలకు Party ఇన్ఛార్జిగా, వరంగల్ ఉమ్మడి జిల్లా BJP అధ్యక్షునిగా పనిచేశారు. ప్రస్తుతం BJP రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా కొనసాగుతున్నారు. విద్యార్థుల స్కాలర్షిప్ల సాధన కోసం, సాంఘిక సంక్షేమ హాస్టళ్ల దుస్థితిని మార్చడం కోసం, నిరుద్యోగులకు ఉద్యోగాల కల్పన కోసం అనేక విద్యార్థి ఉద్యమాల్ని నిర్మించారు. యూనివర్సిటీల్లో షెల్టర్ తీసుకుంటూ జాతీయవాదుల్ని హతం చేస్తూ దేశాన్ని ముక్కలు చేయాలని చూసిన రాడికల్, నక్సల్ ముఠాలకు సింహ స్వప్నంలా నిలిచారు. యూనివర్సిటీలు సహా అన్ని విద్యాసంస్థల నుంచి ఈ సంఘ విద్రోహుల్ని తరిమి కొట్టేందుకు అలుపెరగని పోరాటం సలిపారు. యువమోర్చా రాష్ట్ర అధ్యక్షుడిగా సింగిల్ డిజిట్ లాటరీల్ని నిషేధించే వరకు పోరాటం ఆపలేదు. గోదావరి నదీ జలాల్ని తెలంగాణ బీళ్లకు మళ్లించాలని అప్పటి BJP సీనియర్ నేత విద్యాసాగర్ గారి ఆధ్వర్యంలో జరిగిన ఇచ్చంపల్లి పాదయాత్రలో కీలక పాత్ర ఆయనదే. ఈ పాదయాత్ర యావత్ తెలంగాణ తలరాతను మార్చేసింది. ప్రత్యేక రాష్ట్ర ఆకాంక్షకు ఊపిర్లూదిన ఈ పాదయాత్రలోనే ప్రత్యేక తెలంగాణ కోసం తీర్మానం వెలువడింది అంటే Premender Reddy గారిదే ఈ ఘనత.
అనంతర కాలంలో ఉవ్వెత్తునెగసిన తెలంగాణ ఉద్యమంలో అప్పటి BJP రాష్ట్ర అధ్యక్షులు శ్రీ కిషన్ రెడ్డి గారి సారథ్యంలో క్రియాశీలక పాత్ర పోషించారు. గల్లీ నుంచి ఢిల్లీ వరకు తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఉద్యమానికి మద్దతు కూడగట్టారు. లోక్సభలో ప్రతిపక్ష నేత సుష్మా స్వరాజ్ గారితో తెలంగాణ వాణిని వినిపించడంలోనూ Premender Reddy గారిదే కీలక పాత్ర. టీవీ చర్చలు, సభలు, సమావేశాల్లోనూ ప్రజాపక్షాన సమర్థవంతంగా వాదన వినిపించడంలో ఆయన్ను మించిన వారు ఉండరు అంటే అతిశయోక్తి కాదు. అందుకే వరంగల్, ఖమ్మం, నల్లగొండ పట్టభద్రుల MLC ఎన్నికల్లో BJP అభ్యర్థి Gujjula Premender Reddy గారికి మన మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించుకుందాం. తెలంగాణ తలరాతను మార్చుకుందాం.